రైతులు ఎరువుల నిల్వల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తుందని, సోషల్ మీడియా ద్వారా ఫేక్ ప్రచారాలతో ప్రజల్లో ఆందోళనను లేవదీయడానికి ప్రయత్నిస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విమర్శించారు. ఎరువుల రవాణాను సైతం అడ్డుకోబోతున్నట్లు సమాచారం ఉందని ఆరోపించారు. వైఎస్ఆర్ సిపి నాయకులు దుష్ప్రచారంలో రైతులు చిక్కుకోవద్దని విజ్ఞప్తి చేశారు. వారి రాజకీయ ఉచ్చులో పడొద్దని కోరారు. సమృద్ధిగా ఎరువుల నిల్వలు ఉన్నాయని ఆక్ష తెలిపారు. ఎరువుల లభ్యతపై సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. చంద్రబాబు ఈ సందర్భంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. జిల్లాల వారీగా ఎరువుల సరఫరా లెక్కలను వివరించారు. ఏ జిల్లాలో కూడా కొరత లేదని, చాలినవన్నీ నిల్వలు ఉన్నాయని పేర్కొన్నారు. మరిన్ని ఎరువులు రానున్నాయని తెలిపారు. వైఎస్ఆర్సీపీ ఎరువుల అంశాన్ని రాజకీయం చేస్తుందని విమర్శించారు. సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేస్తున్న వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వైసీపీ ఎరువుల విషయంలోనూ అదే తరహా దుష్ప్రచారం చేస్తుందని చంద్రబాబు ఆరోపించారు. విషవృక్షం లాంటి ఆ పార్టీ చేసే దుష్ప్రచారాల్లో భాగంగా మరో ఫేక్ స్టోరీలను అల్లుతుందని, వాటిని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా ప్రచారము చేస్తుందని మండిపడ్డారు. యూరియా ఎరువుల కొరత ఉందనే ప్రచారంలో అర్థం లేదని వ్యాఖ్యానించారు. వైసీపీని ఓ ఫేక్ పార్టీగా అభివర్ణించారు. చంద్రబాబు నేరాలను నమ్ముకున్న పార్టీ అంటూ ధ్వజమెత్తారు. ఎరువుల డిమాండ్ ఉన్న జిల్లాలకు మార్క్ఫెడ్ ద్వారా తరలించి రైతులకు సరఫరా చేస్తామని చంద్రబాబు వెల్లడించారు. పొరుగు రాష్ట్రాల సరిహద్దుల్లో గట్టి నిఘా పెట్టి ఎరువులు పక్కదారి పెట్టకుండా చూస్తామని పేర్కొన్నారు. వీటన్నింటిపైన డ్రామాలు ఆడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని, దుష్ప్రచారం చేసే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని, వారిని జైలుకు పంపుతామని కూడా హెచ్చరించారు. తప్పుడు పోస్టులు చేసి ఆందోళనను రేకెత్తించి రాజకీయంగా ప్రయోజనం పొందలేని చూసేవాళ్ళు తాట తీస్తానని చంద్రబాబు తెలిపారు. రాజకీయ ప్రయోజనాలతో అలజడులు సృష్టిస్తే జైలుకు పంపుతామని, మొన్నటి వరకు మహిళలపై, నిన్న రాజధానిపై, ఇప్పుడు రైతులను తప్పుదోవ పట్టించాలనేది చేస్తున్నారని అన్నారు. ఇలాంటి వాటిని నియంత్రిస్తామని చంద్రబాబు తెలిపారు. సెప్టెంబర్ మూడు నాటికి రాష్ట్రంలో తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు మెట్రిక్ టన్నుల యూరియా నిల్వ ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అదనంగా యాభై మూడు వేల మెట్రిక్ టన్నులు కేటాయించిందని, ఇది పది రోజుల్లోగా చేరుతుందని ఆయన అన్నారు. రబీ సీజన్ కోసం తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియా కేటాయించబడి ఉందని ఆయన వెల్లడించారు. అయినప్పటికీ వైఎస్ఆర్సీపీ రాజకీయ లబ్ధి కోసం ఎరువుల కొరతతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని దుష్ప్రచారం చేస్తుందని ఆయన ఆరోపించారు. రైతులు రాజకీయాలకు జోక్యం చేసుకోకుండా రైతులుగానే వ్యవహరించాలని ఆయన పిలుపునిచ్చారు. నెల్లూరు, తిరుపతి, పల్నాడు వంటి కొన్ని జిల్లాల్లో రెండు పంటలు పండించడం, ఎరువులకు డిమాండ్ పెరిగిందని ఆయన గుర్తించారు. కొన్ని జిల్లాల్లో యూరియా దారి మళ్లించడం గుర్తించి ఒకటి పాయింట్ రెండు వందల ఎనభై నాలుగు మెట్రిక్ టన్నులను స్వాధీనం చేసుకున్నామని అన్నారు.
ఎరువుల సరఫరాను క్రమబద్ధీకరించడానికి ఈ పంట వేదిక నుండి రియల్ టైం డేటా ఉపయోగించుకుంటామని ముఖ్యమంత్రి తెలిపారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆరోపణలను చంద్రబాబు తోసిపుచ్చారు. కేంద్ర ప్రభుత్వానికి పన్నెండు వేల కోట్ల రూపాయల పునరుద్ధరణ ప్యాకేజీని ప్రకటించిందని గుర్తు చేశారు. ప్రైవేటీకరణ పరిణామాలను పరిశీలించిన తర్వాత కేంద్రం ఇంత పెద్ద నిర్ణయాన్ని మార్చుకోవడం ఇదే మొదటిసారని ఆయన అన్నారు. స్టీల్ ప్లాంట్ కొన్నిలో కొన్ని సేవలను సామర్థ్యం కోసం ఆయన ప్రకటించారు.